ఆయా ఈ రాజుగారి దగ్గర సన్మానం పొందినటువంటి తీసుకోండి, మీరు తీసుకుంటే ఈ రాజుగారి దగ్గర సన్మానం పొందినటువంటి ఈ మావాళ్ళిద్దరూ కూడా నదీ మార్గం గుండా ప్రయాణిస్తూ నదీ తీర ప్రాంతంలో దేవాలయాలు దర్శించుకుంటూ చక్కగా దక్షిణా తాంబూలాలు బీదలకి సాధకులు ఇచ్చుకుంటూ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నిత్యకృత్యాల నిమిత్తం పడవను నీటికి చేర్చారట. అలాంటి సమయంలో ఈ సత్యనారాయణ స్వామి వారు ఈ మనుషులను మారారా లేదా పరిశీలిద్దామని చెప్పేసి ఒక యతి సన్యాసి రూపం, అంటే మామూలు బైరాగులు వాడు కాదు, ఒక సన్యాసి యతులు అంటారు, మనం తెలిసి ఉంటారు. ఆ యతి సన్యాసి రూపం ధరించి ఈయన సమీపించి, ఏమయ్యా మీరు వ్యాపారస్తులాగా ఉన్నారే, మీ వ్యాపారం చేస్తారు, మీ పడవల్లో ఏం సరుకున్నది? ఏమయ్యా నువ్వు సన్యాసివి, మేము వ్యాపారం చేసుకున్నాం. ఎళ్ళమయ్యా, అలా కాదండి, వ్యాపారం చేసినట్టు వారిలో ఏం వ్యాపారం చేస్తున్నట్టు తెలుసుకో తప్పులేదు కదా, మీరు చేసే వ్యాపారం ఏమిటి, మీ పడవల్లో సరుకే ఉన్నది. ఇప్పుడు మిమ్మల్ని అడిగా మీరు ఏం చేస్తారు, ఫలానా సాఫ్ట్వేర్ అన్నారు. అలాగే ఆయన వీడిని పరిశీలిద్దామని వచ్చారు స్వామివారు. ఈ వదిలిపెట్టేటట్టు లేడు, ఈయన అడుగుతూనే ఉన్నాడు. వీడికి మనం వదిలిపెట్టి పోయేటట్టు మన కాలకృత్యాలు తీర్చుకోవాలి అని చెప్పేసి మధోన్మత్తులైనటువంటి మా వాళ్ళిద్దరు కూడా నవ్వుతూ ఎగతాళిగా పరిహాసంగా, మేము చిత్తు కాగితాల వ్యాపారం చేస్తాం, ఆకులాలు ఉన్నాయి, తథాస్తు సత్యం భూయాత్ అంటే ఇప్పుడు ఏది చెప్పారో అదే సత్యమొగ్గాక ఇది ఒక అని చెప్పి ఒక్క నిమిషం నిలవాలి అక్కడ. ఈ సన్యాసి దూరంగా మారేటట్టు చూస్తున్నాడు. నా ఆయన పని అయిపోయింది. సరే మన సార్ గ్యారంటీ భద్రతగానే ఉంటుంది అని చెప్పి వీళ్ళు వెళ్ళారు. నిత్యకృత్యాలు పూర్తి చేసుకున్నారు, వచ్చి చూశారు. పడవ నీటి భయం వల్ల తేలి ఉంది. ఏంటి దీంట్లో బరువు ఉండాలి కదా, తేలింది. లోపలికి వెళ్ళి చూశారు. ఆకులాలంలో గడ్డి కాదు, చెత్త చెదారం. ఆహా, ఇదంతా కూడా ఆ సన్యాసి మహిమే. మన ఆయనతో చెప్పాం కాబట్టి ఆ విధంగా జరిగింది. దీన్ని మార్గం మనకు దీన్ని పరిష్కారం చేయాలంటే స్వామివారి ఆయన సన్యాసి, స్వామివారిని తెలియదు, అక్కడ కూర్చున్నాడు అని చెప్పి అక్కడ పడవను వదిలిపెట్టేసి ఆ చెట్టు కింద కూర్చున్నటువంటి సన్యాసి పాదం మీద పడి, మహాత్మా మేము చేసిన వాచ దోషాన్ని మన్నించి మేము పోకున్న ద్రవ్యం మాకిచ్చి మా కోరికలు ప్రసాదించవలసింది అని వేడుకున్నారట. మరి దుర్బుద్ధి, నీ కపట నాటకాలన్నీ కూడా కట్టిపెట్టి నేను చెప్పే మాటలు శ్రద్ధగా ఆలకించు. పూర్వం నా వల్ల ఎన్నో ప్రయోజనాలు పొందావు, సంతానం సంతానం, వ్యాపారాలు మంచి లాభాలు, పేరు ప్రతిష్టలు, అమ్మాయి వివాహం అన్నీ సంపాదించావు. నువ్వు వ్రతం చేసుకుని ప్రతిజ్ఞ చేసావు, వ్రతం చేసుకోకుండా దాటేసుకుంటూ వచ్చావు కనుక నా వల్లనే నా మాయ చేతనే కల్పింపబడ్డాయి. నా వ్రతం చేసుకునేంత వరకు కూడా ఇలాంటివి ఉత్పన్నం అవుతాయి. స్వామి బ్రహ్మాది దేవతలే నీ యొక్క లీలలు తెలుసు, కేవలం మానవులు మేమంతా అజ్ఞానాంధకారం నుంచి కళ్ళు తెరిపించారు. అనంతరం సేవ చేసుకున్నామని వేడుకోగా సర్వం అనుకూలం ఆశీర్వదించి ఆ స్వామివారు అంతర్ధానం అయిపోయాడు. వీళ్ళు పడవ దగ్గర చూస్తున్నారు. వారి వారి సరుకుంటూ సంతోషపెట్టినా అసలు ఈ దిక్కే మనకు కలిసి రాలేదు, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి గృహోన్ముఖులైనారు, ఇంటి దారి పెట్టారు. అలా కొంచెం దూరం వెళ్ళేటప్పటికి ఊరు కనిపించింది. అప్పటికి 41 రోజులు దీక్ష ముగిసినటువంటి తల్లి కూతురు ఇద్దరు కూడా వేరు వేరు కలశాలు, గోత్రాలు మారినాయిగా, వేరు వేరు కలశాలు పెట్టుకొని చక్కగా భక్తిగా శ్రద్ధగా ఈ వ్రతం చేసుకుంటున్నారు. అర్థమైందండి? ఇప్పుడు మన ఇళ్లలో కూడా పెళ్ళిళ్ళు అయితే మా అమ్మ అల్లుడు కూర్చోబెట్టుకున్నా, మా కోడలు కూర్చోబెట్టుకున్నాను అంటారు. అల్లుడు కలిసి అల్లుడికి ఉండాలి, మామగారు కలిసి మామగారికి ఉండాలి, తండ్రి తల్లిదండ్రులు కూడా ఒకటే. మన అబ్బాయే కాబట్టి మన కోడలే కాబట్టి వాళ్ళకు వీళ్ళ గోత్రాలు ఒకటే. మళ్ళీ అత్తగారింట్లో చేసుకునేటప్పుడైతే మామగారి గోత్రం వేరు, మళ్ళీ అమ్మాయి గోత్రం మారిపోయింది. వాళ్ళది కౌండిన్య గోత్రం అనుకోండి, మీది హరిదాస గోత్రం, అలా మారిపోయింది కాబట్టి వేరు వేరు కలశాలు పెట్టుకోమన్నాడు. అట్లా ఈ విధంగా వేరు వేరు కలశాలు పెట్టుకుని చక్కగా పూజ చేసుకున్నారు. పూజ ఎంత ముగిసింది. పూజ ఎంత ముగిసి తీర్థప్రసాదాలు స్వీకరించేటువంటి సమయంలో ఈ షావుకారు నది ఒడ్డుకు చేరింది కదా, మనం వస్తున్నట్టుగా మన రాకను తెలియజేయమని చూసి చాలా కాలం అని చెప్పేసి ఓ దూతను పంపించాడు. ఎవరు? ఈ షావుకారు
భార్య దగ్గర.
భార్య దగ్గరికి, భార్య బిడ్డలకి. వీళ్ళకి ఈ వ్రతం ముగిసి తీర్థ ప్రసాదాలు స్వీకరించేటువంటి సమయంలో ఈ యొక్క భటుడు వచ్చి, అమ్మ అయ్యగారు అల్లు గారు వ్యాపారం ముగించుకుని చక్కటి లాభాలతో పడవ రేవు చేరింది అని చెప్పి అని కబురు చెప్పమన్నారు అని చెప్పే లోపల ఈ తల్లి తీర్థప్రసాదాలు స్వీకరించింది. అయిపోయింది. స్వీకరించిన ఆ అమ్మాయిని కూడా తీసుకోమనొచ్చుగా, అనలా, రా మరి మన భర్తలు వచ్చారట వెళ్దాం అని చెప్పేసి ఈ తల్లి ఈ కూతుర్ని తొందర పెట్టినందువల్ల ఈ తల్లి తొందరకు ఈ కూతురు తీర్థప్రసాదాలు స్వీకరించకుండా తల్లి కూడా పరిగెత్తుకుంటూ నదీ తీరానికి వచ్చేటప్పటికి అందరూ చూస్తూ ఉండగానే అల్లుడు గారు పడవ నీట మునిగిపోయినట్టు కళ్ళకు కనిపిస్తున్నాయి. ఇదేంటమ్మాయి, మనం దీక్ష చేసాం, వ్రతం చేసుకున్నాం, తీర్థప్రసాదాలు తీసుకొచ్చాం, ఇదేంటమ్మాయి అని చెప్పి ఆ కూతురు గౌరవించుకుని తల్లి ఏడుస్తూ ఉంది. ఆ సాధువు ఉన్నాడు. ఇదంతా కూడా సత్యనారాయణ స్వామి తప్ప వేరు కాదు. స్వామి సత్యనారాయణ సర్వం అనుకూలమైతే ఇక్కడే ఈ నదీ తీర ప్రాంతంలో వ్రతం చేసుకుంటా అని చెప్పి మనస వాచ కర్మణ తిరుసిద్ధిగా నమస్కారం చేసుకున్నారట. అప్పుడు ఆకాశవాణి నుంచి మానవుడు, ఓ సాధువు, నీ భార్య బిడ్డ చక్కగా భక్తిగా దీక్షగా వ్రతమైతే చేసుకున్నారు, కానీ నీ భార్య తొందర పెట్టిన వల్ల, నీ కూతురు తీర్థప్రసాదాలు తీసుకుండా రావటం వల్ల ఇదంతా నామాయ చేతనే కల్పింపబడ్డది. కాబట్టి ఇంటికి వెళ్ళి తీర్థప్రసాదాలు స్వీకరించేటట్లయితే సర్వ అనుకూలతని చెప్పగా ఇంటికి వచ్చి స్వామికి అక్షతలేసి నమస్కారం చేసుకొని తీర్థప్రసాదం స్వీకరించేటికి అల్లుడు గారు పడవ డబ్బులు సురక్షితంగా వెళ్ళాయట. ఆహా, ఇదంతా కూడా సత్యనారాయణ స్వామి ఆ రోజు పౌర్ణమి కాబట్టి ప్రతి పౌర్ణానికి వ్రతాలు చేసుకున్నటువంటి వారే జీవితాంతము కూడా సత్యనారాయణ స్వామిని ఆరాధించుకుంటూ సత్యనారాయణ స్వామిని చేసుకుంటూ ఆయు ఆరు కష్టలతో తుందుగా అంతిమ సత్యలోకానికి. కనుక ఎలాంటి వాడైనా స్వామిని దూషించినా, తీర్థప్రసాదాలు తీసుకోకుండా వెళ్ళినా, స్వామికి నమస్కారం చేసుకోకుండా ఈ సాధువులాగానే అష్ట కష్టాలు సంప్రాప్తమని ఈ చతుర్థాధ్యాయంలో చెప్పబడి ఉన్నది. స్కాందపురాణే రేవాకాండే చతుర్థాధ్యాయం సమాప్త.